Guntur జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ శనివారం ఈస్ట్ డీఎస్పీ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. నమోదైన కేసులు, వాటి స్థితిగతులపై ఆరా తీశారు. అనంతరం మీడియాతో ఎస్పీ మాట్లాడుతూ Guntur జిల్లాలో రౌడీ షీటర్లను పూర్తిగా నియంత్రించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. తెనాలి యువకుల ఘటనపై ఉన్నత స్థాయి విచారణకు అధికారిని నియమించామని అన్నారు. చట్టాన్ని చేతిలోకి తీసుకునే పనులు చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. Guntur జిల్లా వ్యాప్తంగా మొత్తం 167 మంది రౌడీ షీటర్లను గుర్తించామని, ఇందులో 6గురిపై పీడీ యాక్ట్ నమోదు చేశామని తెలిపారు. కౌన్సిలింగ్కి హాజరు కాని రౌడీ షీటర్ల కదలికలపై కూడా నిఘా పెడుతున్నామని చెప్పారు. రౌడీ షీటర్లకు ఎవరు కులాలతో ముడిపెట్టొద్దని విజ్ఞప్తి చేశారు. ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్, లాలాపేట సిఐ శివప్రసాద్, వారి సిబ్బంది పాల్గొన్నారు.
నగరంపాలెం మ్యాక్సిమం క్లీన్ చేస్తాము. ఈస్ట్ డివిజన్లో లాలాపేట, కొత్తపేట ఫైన్, ఇంకా ఓల్డ్ Guntur కొన్ని చెయ్యాలి.
అంటే కొంతమంది ఒక టౌన్, ఒక స్టేషన్.
ఈరోజు 31/5/2025లో మనకి Guntur డిస్ట్రిక్ట్లో మామూలుగా మనం చేస్తున్న ఇన్స్పెక్షన్కి బేస్ చేసుకొని ఈరోజు ఎస్డిపిఓ ఈస్ట్ ఆఫీస్ ఇన్స్పెక్షన్ కోసం రావడం జరిగింది. ఎస్పెషలీ రీసెంట్ టైమ్స్లో రౌడీ షీటర్స్ పైననే ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము కాబట్టి ఇక్కడ ఈస్ట్లో కూడా నల్ల చెరువు ఇలాంటి ఏరియా అన్ని తిరగడం జరిగింది. పర్సనల్గా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది రౌడీ షీటర్స్ అండ్ వాళ్ళ ఫ్యామిలీస్తో పాటు. ఐపీడిఆర్ కాలనీ, నల్ల చెరువు ఇదన్నీ కూడా. సో ఇప్పుడు దాన్ని బేస్ చేసుకుని ఒక అప్పుడు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇప్పుడు ఎంత దూరం క్యారీ అవుట్ చేశారు. ఇప్పుడు దాదాపు 201 రౌడీ షీటర్స్ ఉన్నారు. దాంట్లో 140 రౌడీ షీటర్స్ ప్రెసెంట్లు ఉన్నారు. రిమైనింగ్ ఒక 45 to 60 యాబ్సెంట్లు ఉన్నారు. వాళ్ళ గురించిన రివ్యూ, యాబ్సెంట్ అంటే ఎక్కడ ఉన్నారు, చాలామంది హైదరాబాద్లో ఉన్నారు, బెంగళూరులో ఉన్నారు. వాళ్ళందరిని గురించిన ఒక రివ్యూ కోసం ఈరోజు ఎస్డిపిఓ ఈస్ట్ సబ్ డివిజన్ని విజిట్ చేయడం జరిగింది.
సార్, తెనాలిలో జరిగిన ఘటన మీద అంటే పలు రకాల
ఒక వీడియో రీసెంట్గా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు దాని పరంగా మనకు వచ్చిన ఇన్పుట్ పరంగా అదొక 2 months ముందు తీసిన వీడియో అని చెప్పి చెప్తున్నారు. దాని మేరకు మన ఒక ఎంక్వైరీకి ఒక ఆఫీసర్ని అపాయింట్ చేయడం జరిగింది. అది ఎంక్వైరీ జరుగుతున్నాయి.
సార్, అంటే సహజంగా హ్యూమన్ రైట్స్కి అంటే ఎలా అంటే పోలీసులు వచ్చేసి కాళ్ళ మీద బూట్ కాళ్ళు పెట్టి కొట్టడం, అది బహిరంగంగా, దాన్ని వీడియో బయటికి పంపించడం, అది ఎవరు చేశారు?
అదే అందుకే ఎంక్వైరీ, 2 ఎంక్వైరీ పెట్టడం జరిగింది. ఒకటే అది ఎవరు చేశారన్నది ఎంక్వైరీ చేస్తున్నాం. ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్న వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళు డోమా రాకేష్, తర్వాత విక్టర్, తర్వాత కరీముల్లా అని చెప్పేసి ముగ్గురు దాంట్లో కనిపిస్తున్నారు. ఇప్పుడు దీంట్లో రాకేష్ వాళ్ళపైన ఒక 8 కేసులు ఉన్నాయి. దాంట్లో ఈవెన్ రాబరీ కేసు, తర్వాత విక్టర్ అనే వ్యక్తి పైన కూడా robbery case as well as NDPS case కూడా ఉన్నాయి. వీళ్ళ పైన అటెంప్ట్ టు మర్డర్ కేసెస్ కూడా ఉన్నాయి. సో దీంట్లో ఏంటంటే మనకి వేము అలియాస్ కిల్లర్ అనే ఒక వ్యక్తి కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళపైన కూడా మర్డర్ కేసు కూడా ఒకటి ఉంది. తర్వాత అటెంప్ట్ టు మర్డర్ కేసు కూడా రెండు ఉంది. సో ఇది ఓవరాల్ ఇదన్నీ కూడా దీంట్లో ఉన్న ఈ నలుగురు నేను చెప్పిన కిల్లర్ కానీ, డోమా రాకేష్ కానీ, తర్వాత విక్టర్ కానీ, తర్వాత కరీముల్లా కానీ అందరూ కూడా మన లడ్డు అని చెప్పేసి ఈ లడ్డు గ్యాంగ్ని చెందిన వాళ్ళు. ఈ లడ్డు పైన ఆల్రెడీ 3 మర్డర్ కేసు ఉంది. వాళ్ళపైన రౌడీ షీట్ కూడా ఉంది. దీంట్లో రాకేష్ యాజ్ వెల్ యాజ్ విక్టర్ పైన కూడా రౌడీ షీట్ ఉంది. ఈ లడ్డు అనే వ్యక్తి కూడా రీసెంట్ టైమ్స్లో మన Preventive Detention Act PD Act కింద కూడా మనము జైల్లో సరెండర్ చేయడం జరిగింది. అంటే వీళ్ళందరూ కూడా మనకి ఇప్పుడు సురేంద్ర అని చెప్పేసి వాళ్ళపైన కూడా రౌడీ షీట్ ఉంది. వీరయ్య, వీళ్ళందరూ కూడా ఈ లడ్డు గ్యాంగ్తో పాటు రిలేటెడ్గా ఉండడము. సో ఇప్పుడు ఈవెన్ ఎలక్షన్ అప్పుడు కూడా 81/24 అని చెప్పేసి మన సుధాకర్ ఒక వ్యక్తిని కొట్టిన వీడియో కూడా చాలా వైరల్ అయింది. దాంట్లో కూడా ఈ సురేంద్ర అనే వ్యక్తి కూడా ఉన్నారు. సో ఈ సురేంద్ర, వీరయ్య, లడ్డు, తర్వాత వాళ్ళ అనుచరులు అందరూ కలిసి ఇలాంటి యాక్టివిటీస్లో గతంలో ఇన్వాల్వ్ అయినది బేస్ చేసుకుని వీళ్ళు ముగ్గురు అది అలాగా కొనసాగించడము, లడ్డు కొన్ని లీడ్ చేయడము, దీనివల్ల ఈ పరిస్థితి రావడం జరిగింది. అది చేసినది కరెక్ట్ అనేది ఎంక్వైరీ ఖచ్చితంగా చేయకుండా మనం డిసైడ్ చేయలేము కాబట్టి ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాము. ఎందుకంటే మనము ఈవెన్ ఎస్సీ కమిషన్ అందరికి కూడా మన ఆన్సర్ చెప్పాలి కాబట్టి ఎంక్వైరీ చేస్తాము. దాని పరంగా బేస్డ్ ఆన్ మెరిట్స్ దాన్ని అందరికి కూడా.